అన్న, జగన్మోహన్ రెడ్డి గారు నేనే మీ నమ్మకం అని చెప్పి ఒక స్టిక్కర్ వేస్తున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అన్నా, నేను డిగ్రీ చదువుకున్నా అన్న, మాకు జాబులు లేవు, ఏం లేవు అన్న. జగనన్న, మేము సచివాలయంలో వాలంటరీ జాబ్ చేసుకోవాలా, లేదా ఫిష్ మార్ట్ పెట్టుకోవాలా, మటన్ కొట్టు పెట్టుకోవాలా, చికెన్ కొట్టు పెట్టుకోవాలా, ఏం పెట్టుకోవాలన్నా చెప్పండి. ఇప్పుడు నిరుద్యోగ భృతి అన్నా నిరుద్యోగ భృతి లేదు, మాకు ఈ ఉద్యోగాలు లేవు, ఏం చేసుకోవాలి చెప్పండి అన్న మీరే. మేము ఎలా బతకాలి? డిగ్రీలు చదివి, బీఏలు చదివి, బీకామ్లు చదివి కూలి పనికి పోయే పరిస్థితి తెచ్చినామన్నా మాకు. మేము ఇంకా మిమ్మల్ని ఇంకా గెలిపించుకోవాలనే బాధ్యత మాలో లేదు. నూట యాభై ఒక్క సీట్ ఇచ్చాము మీరు మమ్మల్ని చూస్తారని, కానీ ఒక్క జాబు లేదు ఇంతవరకు, ఒక్క పోస్టులు లేదు. కాబట్టి మేము ఇప్పుడు చంద్రబాబు గారి నాయకత్వంలో మేము ఆయన్ని గెలిపించుకొని ఐటీలు మాకు మంచి మంచి కంపెనీలు రావాలని కోరుకుంటున్నాము. ఈసారి ఆయనకే ఓటేసి గెలిపించుకుంటామని చెప్తున్నాము.
ఎలక్షన్స్లో ఓటేసే ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు మెయిన్ ముఖ్యంగా రాజధాని కావాలి. రాజధాని ఏదంటే చెప్పుకునేకి మాకు ఏం లేదు. మూడు ముక్కలు చేసి పెట్టినాడు, కానీ ఏ ముక్క ఏదనేది తెలియదు. మూడు పార్ట్లుగా మీ రాజధాని ఏదంటే మూడు చెప్పుకునే కాదు, కాబట్టి ఒకటే ఉండాలి రాజధాని, అది అమరావతి ఉండాలని.
అన్న నమస్తే అన్న, జగన్మోహన్ రెడ్డి గారు నేనే మీ నమ్మకం అని చెప్పి ఒక స్టిక్కర్ ఆన్ చేస్తున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ప్రస్తుతం రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు స్టిక్కర్ సీఎంగా మారిపోయారు. మా నమ్మకం నువ్వే జగనన్న, జగనన్నే మా భవిష్యత్తు అంటూ ఇంటింటికి స్టిక్కర్లు అంటించేటువంటి నూతన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఏ వర్గానికి నువ్వు న్యాయం చేశావని నీకు మీద నమ్మకం పెట్టుకునే వాళ్ళు జగనన్న చెప్పండి. మహిళలు బాగున్నారా, యువత బాగున్నారా, ఎవరికి నువ్వు లబ్ధి చేకూర్చావని చెప్పి మా నమ్మకాన్ని స్టిక్కర్లు వేసుకోవాలి. ఒక పక్క రైతులు సరైన గిట్టుబాటు ధరలు లేక అకాల వర్షాలు దెబ్బతిని నష్టపోయిన రైతాంగం నమ్మకం పెట్టుకోవాలా? యువత మోసం చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా దెబ్బతీసినందుకు యువత నమ్మకం పెట్టుకోవాలా? మహిళలని నమ్మించి మోసం చేసినందుకు వాళ్ళకి ఎవరు నీ మీద నమ్మకం పెట్టుకోవాలి? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఫలానా వర్గానికి నేను న్యాయం చేశాను అని స్పష్టంగా చెప్పు, వాళ్ళు మీ మీద నమ్మకం పెట్టుకుంటారు. ఒక పక్క నీ తల్లి పార్టీని వదిలిపెట్టి తెలంగాణలో ఉంటున్నారు. నీ చెల్లెలు షర్మిల గారు, నువ్వు జైల్లో ఉన్నప్పుడు padayatra చేసిన షర్మిల గారు తెలంగాణలో సొంత రాజకీయ పార్టీ పెట్టుకుని నీ మీద నమ్మకం లేదని చెబుతున్నారు. మరోవైపు వివేకానంద రెడ్డి గారి చెల్లెలు మీ బాబాయ్ కూతురే నీ మీద నమ్మకం లేకుండా సిబిఐ చుట్టూ తిరుగుతున్నారు. ఎవరు ఏ వర్గం నీ మీద నమ్మకం పెట్టుకుని నిన్ను ఆదరించాలో స్పష్టంగా జనాన్ని చెప్పిన తర్వాత స్టిక్కర్లు అంటించండి. ఇంకొక విషయం, రేపు ఈడీ కోర్టులో బెయిల్ రద్దు అవుతే నీ భవిష్యత్తు ఏంటి జగనన్న? స్పష్టంగా ప్రజలకు తెలియపరిచి నీ మీద నీ పార్టీ కార్యకర్తలు నమ్మకం పెట్టుకోవాలా, నీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు నమ్మకం పెట్టుకోవాలా? ఎడం చేత్తో కుడి చేత్తో ఓట్లేసి గెలిపించుకున్నామని చెప్పినటువంటి ఉద్యోగస్తులే నీ నువ్వు చెప్పినటువంటి పనులు ఇచ్చిన హామీలు అమలు చేయలేదని నీ మీద నమ్మకం కోల్పోయారు. ఏ వర్గంలో కూడా నీ మీద నమ్మకం లేదు ముఖ్యమంత్రి గారు. బెయిల్ రద్దు అయితే నీ భవిష్యత్తు ఏంటో కూడా నీకు తెలియని నువ్వు నువ్వు నేనే మీ భవిష్యత్తు అంటూ జనం మీద ఒక అభిప్రాయం రుద్దాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ ఈ మీరు బెయిల్ రద్దు అవుతే మీ భవిష్యత్తు ఏంటో చెప్పి స్టిక్కర్లు అంటించాలని చెప్పి కోరుకుంటున్నాం.